చంద్రబాబు గారు గెలిచారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన?
బాగానుంది బాబా. మాకు డబ్బులు ఇస్తున్నారు, పింఛను ఇస్తున్నారు, మేము బతుకుతున్నాం. మేము ఇవాళ టీ తాగుతున్నాం అంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులు. బిడ్డలు కూడా ఇవ్వట్లేదు బాబా, బిడ్డలు కూడా ఇవ్వట్లేదు బాబా మాకు. మరి పర్వాలేదు.
ఇంట్లో పెద్ద కొడుకులాగా అందరిని ఆదుకొని
అమ్మో, పెద్ద కొడుకు ఇవ్వట్లేదు బాబా, అసలు పలకరీని కూడా పలకరీరు. చాలా మమ్మల్ని బతికిచ్చేది ముసలోళ్ళని, మమ్మల్ని గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. కరెక్ట్ అయ్యా, ఈ మాట చాలా నిజం. మేము చెప్పుకోవాలంటే ఇది మట్టుకి ముఖ్యంగా చెబుతున్నాం. ఇది మాకు బతుకున్న వరకు ఇవ్వమని మేము కోరుకుంటున్నాం బాబా. మా ఊపిరిన్న వరకు వాళ్ళనే కోరుకుంటాం, వాళ్ళనే బాగోవాలని దీవిస్తాం, ప్రార్థన చేసుకుంటాం. మాకు అదే కోరిక అయ్యా.
ఇలాంటి పేదల కష్టాలను ఆలోచించిన మనిషి కాబట్టి మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేశారు.
ఎమ్మటే ఏడు వేలు ఒకసారి ఇచ్చారు, మళ్ళీ నాలుగు వేలు ఎమ్మటెమ్మటి ఇంటికి తెచ్చి నర్సు గారు ఇస్తుంది బాబు నాలుగు వేల రూపాయలు. నిజంగా బాబు మేము బతికేది నిజం బాబు, కరెక్ట్ కరెక్ట్.
అవి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఒకేసారి ఏడు వేలు ఇచ్చాడు మాకు అనుకున్న కాడి నుంచి
రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచాడు.
పెంచాడు సంవత్సరానికి సంవత్సరానికి. ఇప్పుడు ఆత్మడు ఏడు వేలు ఒకేసారి ఇచ్చాడు అనుకున్న కాడి నుంచి. ఇప్పుడు నాలుగు వేలు ఇస్తాను.